ముస్లిం సోదరులకు మరియు కర్నూలు ప్రజలకి ఈ ముఖ్య సందేశం ఏమంటే, ఈరోజు ఒక వీడియోను చూశాను నేను. నా వ్యాపార నిమిత్తం నేను వేరే రాష్ట్రంలో ఉన్నాను. నిన్నటి దినం టీజీ భరత్ ఈద్గాలో కుర్చీ పైన కూర్చొని నమాజ్ చేశారు అనే ఒక సందేశం ఇచ్చినామనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకున్న జహంగీర్ అనే వ్యక్తి ఒక తప్పుడు సమాచారంతో ఒక వీడియో రిలీజ్ చేశారు. అయ్యా జహాంగీర్ గారు, మీకు మీ టీజీ సార్ పైన ప్రేమ ఉంటే ఆయన్ని తీసుకెళ్ళి మీ ఇంట్లో కూర్చోబెట్టుకోండి. అంతేగాని ముస్లింల మనోభావాల్ని కించపరుస్తాను, నేను ఆయన తీసుకొచ్చి మసీద్లో పైన కూర్చోబెడతాను, ఈద్గాల్లో పైన కూర్చోబెడతానంటే ఎమ్మార్పీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడుగా మీకు నేను హెచ్చరిక చేస్తున్నాను. మీ టీజీ భరత్ వల్ల కానీ, వాళ్ళ తండ్రి టీజీ వెంకటేష్ వల్ల కానీ నేను లబ్ధి పొందినట్టు నిరూపించగలరా? బహిరంగ చర్చకు నేను సిద్ధం. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి ఇంకోసారి మీరు మాట్లాడేటప్పుడు. అసలు మీరేం మాట్లాడుతున్నారు, అర్థమై మాట్లాడుతున్నారా? ఏదో మా లబ్ధి కోసము టీజీ భరత్ని ఏదో మేము అగౌరవపరచాలి, ఆయన కించపరచాలనే వ్యక్తిగతంగా మేము ఎక్కడ మాట్లాడలేదు. గత 10 సంవత్సరాలుగా టీజీ వెంకటేష్ గారికి మాకు మంచి సంబంధాలు ఉన్నాయి. కానీ ఒక ముస్లిం నాయకుడిగా నిన్న ప్రశ్నించాను. ఆయన లెగ్మెంట్ ఉంటే ఆయన సమాధానం చెప్పమనండి. ఆయన చెప్పలేడా? మీరు మధ్యలో ఆయన కండువా కప్పుకొని ఎందుకు వస్తున్నారు? మీ పార్టీ తొత్తులు మీరు, నేను కాదు. ఏదో ఒక పార్టీకి లబ్ధి చేయాలనే ఉద్దేశం మీకుంది. మీ నాయకుడిని సంతోషపెట్టాలని ఈరోజు సంకలు గుద్దుకొని వీడియోలు తయారు చేస్తున్నారు. నేను ఎవరినో సంతోషపెట్టాలా, ఎవడో లబ్ధి పొందే వ్యక్తిని కాదు, అలాంటి ఆలోచన లేదు. మీకు కానీ, మీ టీజీ భరత్కి కానీ, టీజీ వెంకటేష్కి కానీ దమ్ము ధైర్యం ఉంటే నేను వాళ్ళ ద్వారా లబ్ధి పొందినట్టు ఎక్కడన్నా నిరూపించగలిగితే నేను బహిరంగ చర్చకు సిద్ధం. మీరు సిద్ధమా? ఈరోజు నేను ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాను. ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, అర్థం చేసుకొని మాట్లాడండి. ఇది ఒక ముస్లిం మైనార్టీ అధ్యక్షుడిగా ప్రశ్నిస్తున్నాను. ముస్లిం హక్కులు పరిరక్షణ నాకు ఉంది కాబట్టి ఎమ్మార్పీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ప్రశ్నించాను. దానికి టీజీ భరత్ని సమాధానం చెప్పమనండి. అంతేగాని మీలాంటి వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి కుప్పి గొంతులు వేయబాకండి. అది ఎవరో లబ్ధి కోసం అయితే వాళ్ళ ఇంటికాడికి పోయి మీరు కుప్పి గొంతులు వేయండి.